Prakasam జిల్లాలో సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. ఇటీవల కాలంలో వాతావరణ మార్పుల వల్ల సీజనల్ వ్యాధులు ఎక్కువయ్యాయి. ఇక డెంగ్యూ జ్వరంతో కంభంలో ఓ బాలుడు మృతి చెందాడు. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. సీజనల్ వ్యాధులు ఎక్కువ కాకుండా చర్యలు తీసుకుంటున్నామంటున్న జిల్లా వైద్యాధికారితో మా correspondent Srinivas face to face.
ఇటీవల కాలంలో వాతావరణ మార్పుల వల్ల వర్షాలు పడటం, అలాగే ఎండలు రావటం జరుగుతుంది. ఈ ఈ పరిణామంలోనే ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కొన్ని కొన్ని డెంగ్యూ కేసులు రావటం, అలాగే ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల చర్మ వ్యాధులు రావటం జరుగుతుంది. దీనిపై డిఎంహెచ్ఓ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఈ సీజన్లో ఎలాంటి వ్యాధులు వస్తాయి సీజనల్గా, వాటికి సంబంధించిన వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రకాశం జిల్లాలో ఇప్పటివరకు ఎలాంటి వ్యాధులు అనేది వస్తున్నాయి ఈ వాతావరణ మార్పుల వల్ల వైరల్గా చెప్పండి సార్.
ఓకే, నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సురేష్ కుమార్. ఈ వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. మొదట ఏంటంటే డయేరియా ప్రోగ్రాం, విరోచనాలు. స్టాప్ డయేరియా అనే ప్రోగ్రామ్ని గవర్నమెంట్ వాళ్ళు పోయిన నెల, ఈ నెల రెండు నెలల పాటు నిర్వహిస్తున్నాం. అంతకుముందు పదిహేను రోజులు నిర్వహించే వాళ్ళం ప్రతి సంవత్సరము. ఈ సంవత్సరము స్టాప్ డయేరియా ప్రోగ్రాము రెండు నెలలు, అంటే జూలై ప్లస్ ఆగస్టు నెలల్లో zero to five years children ఎవరికి కూడా ఎవరు కూడా డయేరియాతో సఫర్ కాకూడదు. ఎందుకంటే జీరో టు ఫైవ్ ఇయర్స్ చిల్డ్రన్లో మరణాలు సంభవించే కారకాల్లో రెండు ముఖ్యమైనవి, ఒకటి న్యూమోనియా, రెండు డయేరియా. సో ఈ డయేరియా నిరోధించడానికి మేము ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్క హెల్త్ అండ్ వెల్నెస్ క్లినిక్లోనూ, పిహెచ్సి అయినా, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అయినా, ఏరియా హాస్పిటల్ అయినా, జీజీహెచ్ అయినా అక్కడ ఓఆర్ఎస్ కార్నర్స్ అని పెడుతున్నాం. అందరికీ అందుబాటులో ఓఆర్ఎస్ ప్యాకెట్లు, అట్లాగే జింక్ ట్యాబ్లెట్స్ కూడా ఉంచడం జరుగుతుంది. అట్లాగే అంగన్వాడీ సెంటర్స్లో కానీ ఆర్ సెక్రటరియట్స్లో కానీ ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు పెట్టి వాటిని ఎలా వాడుకోవాలి అన్నది తల్లులకు కూడా వివరించడం జరుగుతుంది. ఐసిడిఎస్ సెంటర్లో కానీ ఇంటింటికి వెళ్ళి డయేరియా గురించి మేము సర్వే చేస్తున్నాము. ఎవరికైనా డయేరియా ఉంటే వాళ్ళకు ఓఆర్ఎస్ ఇచ్చి ఎంత లీటర్ నీటిలో కలపాలి, ఎంత మోతాదులో తాగించాలి, సో బిడ్డకు డీహైడ్రేషన్ లేకుండా ప్రాణ ప్రమాదం లేకుండా కాపాడుకోవాలనుకుంటున్నాము. ఇప్పటి వరకు డయేరియా కేసులు అయితే దాదాపు ఒక నలభై కేసుల దాకా రిమ్స్లో అడ్మిట్ అయినాయి, డీహైడ్రేషన్ ఉన్న కేసులు. వాటన్నిటికీ ట్రీట్మెంట్ ఇచ్చి అవి సేఫ్గా డిశ్చార్జ్ అయిపోయినాయి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే అక్కడ చిన్న చితక స్పొరాడిక్గా వచ్చే, అంటే రెండు మూడు సార్లు నాలుగు సార్లు డయేరియా కేసులు మాత్రం దాదాపు ఒక ఐదు వందల పైనే రిపోర్ట్ అయినాయి.
సార్, ఈ సీజనల్ వ్యాధులు అనేది వాతావరణ మార్పుల వల్ల వస్తాయా లేక దోమల వల్ల వస్తాయా, దేని వల్ల వస్తాయి?
వాతావరణ మార్పులు అంటే ఇప్పుడు మనం దోమల వల్ల వచ్చే రోగాల గురించి మాట్లాడుకుందాం. ఇవి ముఖ్యంగా డెంగ్యూ ఫీవర్ ఒకటి, ప్లస్ మలేరియా ఒకటి. పోయిన నెలని ప్రభుత్వం వారు డెంగ్యూ మంత్గా ప్రకటించారు. సో మేము ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వే చేశాం. ఎవరికైనా జ్వరం ఉంటే వాళ్లకు మలేరియా టెస్ట్ కానీ డెంగ్యూ టెస్ట్ కానీ చేయడం జరుగుతుంది. మలేరియా టెస్ట్ వచ్చి రక్తపూత తీయడం ద్వారా కానీ లేదా ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ కిట్ ద్వారా కానీ వాటిని నిర్ధారించడం జరుగుతుంది. డెంగ్యూ ఫీవర్కి వచ్చే లోపల అదేంటంటే మేము స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే చేస్తాం. అంటే ప్రైవేట్లో కానీ మా దగ్గర ఉన్న కిట్స్ కానీ అవి ఓన్లీ స్క్రీనింగ్ టెస్ట్. స్క్రీనింగ్ టెస్ట్లో పాజిటివ్ వస్తే వాళ్ళు మార్కాపురంలో కానీ ఒంగోలులో కానీ ఎలిసా టెస్ట్ అని చేస్తారు. ఎలిసా టెస్ట్ చేస్తేనే అది పాజిటివ్ వస్తుంది. అప్పుడు మాత్రమే దాన్ని డెంగీగా కన్ఫర్మ్ చేస్తాం. జిల్లాలో ఇంతవరకు ఏప్రిల్ నుంచి ఈ నెల పోయిన జూలై వరకు నూట ముప్పై ఐదు కేసులు డెంగీ కేసులు ఎక్కువగా నమోదైనాయి. ముఖ్యంగా ఇవి పొదిలి మండలము, అట్లాగే దర్శి మండలము, దొనకొండ మండలాల్లో ఎక్కువగా వచ్చాయి. ముఖ్యంగా దర్శిలో ఎక్కువగా వచ్చాయి. దీనికోసం మేము మెడికల్ వాళ్ళ కాలేజ్ వాళ్ళతో సహకరించి సోషల్ అండ్ ప్రివెంటివ్ మెడిసిన్ వాళ్ళతో ఒక సర్వే నిర్వహించి తగిన చర్యలు తీసుకోవడం జరిగింది.
సార్, ఇప్పుడు ఖమ్మంలో వచ్చి ఒక బాలుడు రెండు రోజుల క్రితం చనిపోయాడు డెంగ్యూ ఫీవర్ మీద. అలాగే ఇంకా ఖమ్మంలో అలాంటి పరిస్థితులు ఇంకా ఎంతమంది ఉన్నారు పేషెంట్లు, అలాంటివి ఏమైనా మీ దృష్టిలో ఉందా?
ఖమ్మంలో చనిపోయిన అబ్బాయి సస్పెక్టెడ్ డెంగ్యూ, అంటే అతనికి ఎలిసా టెస్ట్ చేయలేదు, మామూలు rapid diagnostic test screening test చేసి వాళ్ళు డెంగ్యూగా అనుమానించారు. అయితే ప్లేట్లెట్స్ తగ్గాయి. సో ఇట్లా ఎప్పుడు కూడా ఒక కేసు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే మేము ఆ చుట్టుపక్కల కనీసం వంద ఇండ్లు సర్వే చేస్తాం. ఎవరికన్నా ఫీవర్ ఉందా అని వాళ్ళకు తగిన పరీక్షలు చేస్తారు. అట్లాగే ఇండోర్ రెసిడ్యువల్ స్ప్రేయింగ్ అని స్ప్రేయింగ్ చేస్తాం. తర్వాత పంచాయతీ వాళ్ళతో కలిసి ఇంటి చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నాయా లేదా, ఎక్కడన్నా డ్రైనేజెస్ బ్లాక్ అయినాయా, ఎక్కడన్నా నీటి నిల్వ కుంటలు అట్లా ఏమన్నా ఉన్నాయా, వాటిలో కెమికల్స్ అవి చల్లి లార్వాలు రాకుండా, లార్వాల నుంచి దోమల ఉత్పత్తి కాకుండా చూస్తాం.
అలాగే ఇప్పుడు మనకి మన జిల్లాకు వచ్చేలకే వర్షాలు ఎలా పడుతున్నాయో ఎండలు కూడా అలాగే కాస్తున్నాయి. దీని మీద ఎండల వల్ల కూడా ఇలాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు,
ఎండల వల్ల అంటే ముఖ్యంగా డీహైడ్రేషన్ రావచ్చు. మరీ వడదెబ్బ తగిలేంత ఎండలు ఏమీ లేవు, కానీ అయినా ప్రజలను అప్రమత్తం చేసి ఎండల్లో తిరగకుండా ఏదన్నా పనులుంటే ఉదయం పూట సాయంత్రం పూట చేసుకోమని, గొడుగు వాడమని, తెల్లటి దుస్తులు ధరించమని, ఎక్కువగా నీరు మరియు ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ కొబ్బరి నీళ్ళు కానీ తాగమని చెప్తా అవేర్ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం.
స్కిన్ ఎలర్జీలు కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి కదా.
యా చెమటలు ఎక్కువగా పడటం వల్ల స్కిన్ అలర్జీ వచ్చే అవకాశం ఉంది. అందుకే ఎండ నుంచి తమను తాము కాపాడుకొని అవసరమైతే రోజుకు రెండు లేదా మూడు సార్లు స్నానం చేస్తే ఈ స్కిన్ అలర్జీస్ రాక రాకుండా కాపాడుకోవచ్చు.
జిల్లా వ్యాప్తంగా వర్షాల వల్ల డెంగ్యూ వ్యాధులు వస్తున్నాయని చెప్పి, అలాంటి పరిస్థితుల్లో అక్కడ దోమల వల్ల ఎక్కువ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఆ ప్రాంతాలకు సంబంధించి అక్కడ ప్రజలను కూడా అవేర్నెస్ చేసి అక్కడ జాగ్రత్తలు అనేవి తీసుకుంటున్నామని చెప్పి, గతంలో జరిగిన ఖమ్మంలో జరిగిన డెంగ్యూలో పేరుతో చనిపోయిన బాలుడు అతను డెంగ్యూ సస్పెక్టెడ్ డెంగ్యూగా చెప్తున్నారు సారు, అది కూడా చేయలేదు, దానివల్లే అతను చనిపోవడం జరిగిందని, జిల్లాలో ఎటువంటి ఇబ్బందులు లేవు, అన్ని తగిన జాగ్రత్తలు తీసుకున్నామని చెప్తున్నారు. కెమెరామెన్ అనిల్తో Srinivas, Prime nine News, Prakasam జిల్లా.